Good morning.
Good morning.
అయిపోయిందా పనంతా? హడావిడి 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 చేస్తున్నావు.
డ్యూటీ టైం అవుతుంది అందుకే.
ఎప్పటిదాకా?
11 అవుతుంది, 11, 11:30.
ఏం కూర?
Egg curry.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు వచ్చేసి అందరికీ హ్యాపీ భోగి. భోగి ఈరోజు కదా, ఈరోజు భోగి. ఇంకా టైం వచ్చేసి 8 బాగా అవుతుంది. మైసమ్మకి ఈరోజు డ్యూటీ ఉంది. ఎప్పుడు దాకా ఉంటుంది?
11:30.
11:30 దాకా ఉంటుంది అంటే ఒక 2 అవర్స్ దాకా ఉంటుంది డ్యూటీ. ఆమె డ్యూటీ పోయి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని అప్పుడు ఊరికి బయలుదేరాల్సి వస్తుంది. ఏం చేసినావు వంట మైసమ్మ?
టమాటా. టైం అయిపోయింది.
నేను తొందర లేద్దాం అనుకున్నా, ఇక కనీసం ఈ రోజన్నా జర లేట్ లేద్దామని లేట్ లేచిన.
నాకేమో నేను కూడా లేట్ లేచిన, 7 గంటలు లేచిన, 7, 6:30, 7 గంటలు లేచిన.
అంతేనా?
ఫుల్ డెక్కు రాత్రి.
ఈరోజు ఒకరోజు అనుకుంటాం, రేపు ఒక రోజు కొద్దిగా లేట్ లేస్తాం. ఇక రోజు 5 గంటలకు కంపల్సరీ లేవాల్సిందే. అచ్చా, ఇంకోటి విషయం, రాత్రి ఫోన్ చేసారు వాళ్ళు.
ఎవరు?
రాత్రి మా ఫ్రెండ్స్ అందరు భీమవరం పోయినారు అనమాట. రాత్రి 12 గంటలకు ఫోన్ చేసి వస్తావా అన్నారు. ఏ ఇంకా నైట్ ఏం రావాలి, అయినా నాకు కూడా ఇంకా మంచిగా అనిపించలే పోవాలని, అందుకే క్యాన్సిల్ చేసుకున్నాను.
పోతే అయిపో.
ఏ ఇంకా 12 గంటలకు రాత్రా?
వాళ్ళందరూ పోతే కావాలి. కాదా? మంచిగా.
బాగానే ఉన్నావు. ఎందుకో నాకు
ఇలాంటి పోవాల్సి వచ్చినప్పుడు పోవాలి. ఇలాంటి ఛాయిస్ మళ్ళీ రాదు ఫ్రెండ్స్ తోని. ఏదేమైనా సరే పోవాలి, వేరే బయట కాబట్టి పోవాలి, రావాలి, ఫుల్ ఎంజాయ్ చేసి రావాలి. ఎప్పటికి ఉండేది పరిస్థితులు.
అయ్యో, నాకు ఆ రాత్రి ఫోన్ చేస్తే పోబుద్ది కాలే ఇక, అందుకే నేను పోలే. హెల్మెట్ పెట్టుకోతున్నావా? ఏ, చీర చీర వస్తుంది.
తొందరగా అయిపోయింది డ్యూటీ నీది. నేను బట్టలు ఉతికినా, నీళ్ళు పట్టినా, అప్పట్లో వచ్చేసినాను.
2 అవర్సేగా.
ఇది మంచిది పో.
ఎందుకు?
డ్యూటీ.
అంటే రోజు 2 అవర్స్ అయ్యి మనం హాలిడేస్ ఉన్నప్పుడు.
హాలిడేస్ ఉన్నప్పుడు 2 అవర్స్. ఇట్లా ఇల్లు కడుగుతావా? మోటార్ వేసుకోవాలా మరి?
ఏమో వేసినావుగా ఆల్రెడీ.
అది ఇప్పుడు మోటార్ వేస్తే పైప్ పెట్టి ఇల్లు కడిగేసి తర్వాత అట్ని బిందెలు ఒకటి వచ్చాయి. బిందెలు మర్చిపోయినా నేను.
మోటార్ వేస్తే ఇప్పుడు మొత్తం ఫుల్ ఉంది.
ఫుల్.
అదేంది తిప్పి కొడితే 4 బకెట్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు అది కడిగేలోపు నీళ్ళన్నీ కొనుక్కపోయి అందులో వెళ్ళేద్దామన్నా కష్టం.
ముందే మనకు అండర్ గ్రౌండ్ లేదా?
ఫుల్ పట్టేసినావు నువ్వు. వేయమనుకున్నా బకెట్.
ఎన్ని బట్టలు ఉన్నాయి, ఇంకా ఇంట్లో ఉన్నాయి. ఇల్లు సాఫ్ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ సాఫ్ చేసిన, జస్ట్ కడిగేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఎట్లా నేను తినమంటావా?
కాదు, బిల్లు పడినాక పూజ చేసుకొని, ఎందుకంటే నేను తిన్నా కదా.
సరే కానీ ఫస్ట్ అయితే పని కానీ, పని అయినాక తిందాం. పని చేసుకోవాలి కానీ ఆకలి అవుతుంది. పొద్దున టిఫిన్ చేయలే, ఓన్లీ చాయ్ ఒకటి తాగిన. బట్టలు ఉతికేసి, పక్క బట్టలు మిగిలినాయి మొన్నటి, ఆ బట్టలు ఉతికేసి నీళ్ళు పట్టేసరికి గీ టైం అయింది. అప్పట్లో మైసమ్మ కూడా వచ్చేసింది. ఇక కొన్ని నీళ్ళు పెట్టుకొని స్నానం చేసుకున్నాక పూజ చేసుకొని అప్పుడు తిందాం. ఓకే.
పెద్ద బకెటే పట్టరా అని చెప్పిన, చిన్నది వద్దు. మెట్లు మెట్లు.
లోపల చూసుకో.
ఫ్యాన్ పని.
తొందర తొందర చేస్తే తొందర తొందర పోవచ్చు ఊరికి. తొందర తొందర చేస్తే తొందర తొందర పోవచ్చు అంటున్నా. లేట్ అయితేనే ఉంది. నిన్న పిల్లల బట్టలు తీసుకుపోతే అయిపోతుండే. నేనేమనుకున్నా అంటే ఒక 2 గంటలే కదా, నువ్వు రాగానే వెళ్ళిపోవచ్చు అనుకున్నా. ఈ పక్క బట్టలు, ఈ బట్టలు.
ఈ పని ఎట్లా అనుకున్నావు?
అదే ఇక ఇవన్నీ పనులు ఉన్నాయి కదా. ఇంకో గంట పడుతుందా మనకు వెళ్ళడానికి?
ఎక్కువనే పడుతుంది.
ఎక్కువ పడుతుందా? బట్టలు తుంగే గంట పడుతుండొచ్చు నీకు.
ఎండ మస్తు విపరీతంగా కొడుతుంది.
అయ్యా, నీకు విషయం తెలుసా? పొద్దు పొద్దుగల అప్పుడప్పుడు ఉబ్బరిస్తుంది తెలుసా?
ఇంకా ఘోరం.
మరి దారుణంగా కొడుతున్నాయి ఎండలు.
మస్తు ఘోరం.
ఇప్పుడే ఇట్లుంటే ఇంకెప్పుడు ముందు ముందు ఇంకెట్లుంటాయి. నేను అనుకున్నా జనవరి అయిపోయేదాకా చలిపోదు అనుకున్నా.
శివరాత్రి వరకు అసలు.
శివరాత్రి వరకు ఉండాలి అసలు చలి.
ఆ చలికి కూడా భయం అవుతుంది.
ఇప్పుడు ఈ 24లో ఏది వచ్చినా విపరీతంగానే వస్తుంది. ఎండ వచ్చినా విపరీతంగానే వస్తుంది, చలి విపరీతంగానే వస్తుంది.
ఎందుకంటే
ఉంది అట్లా పర్యావరణాన్ని మొత్తం కాలుష్యపరంగా చేసేస్తుంది, మొత్తం కాలుష్యం నిండిపోతుంది. బట్టలు పిండేసి పోదామా ఇక?
పోదాం. కులవే పెట్టుకోలే.
చేయంగా అదైనా సరే, అదైనా సరే, ఏదైనా సరే.
ఇదే పెట్టుకో.
పెట్టు.
చిన్నారి ఫోన్ చేసింది. బట్టలు ఎప్పుడు తెస్తావు మమ్మీ, జల్దీరా, స్నానం చేసుకోవాలంట.
చాలా లేట్ అయిపోయింది అబ్బా నడు.
లేట్ అయిపోయిందంటే మనం డ్యూటీ పోయేస్తే ఇంట్లో పని.
ఇంట్లో పని అన్నీ ఉంటాయి, ఎప్పుడెప్పుడే ఉంటాయి పనులు.
గ్యాస్ బంద్ చెయ్యి.
మెయిన్ అల్లం ఎల్లిగడ్డ మర్చిపోవద్దు. ఏం లేదు ఇక మా అమ్మ.
మొత్తుకుంటుందా?
ఆ?
మొత్తుకుంటుంది ఇక.
మొత్తుకుడా మొత్తుకుడా. ఆ అల్లం ఎల్లిగడ్డ కోసం పొద్దున్నే ఫోన్ చేసింది.
ఓకే, ఇంకా ఇప్పటికైతే పనులన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే బయలుదేరుతాం ఊరికి. మళ్ళీ పోయింది లోపలికి, మళ్ళీ మర్చిపోయాను.
నేను బ్యాగ్ పెట్టేస్తా.
ఫోను ఇంకేమన్నా మర్చిపోయి పోదాం, లేట్ అయిపోయింది నాకు. 1:30, 8 గంటలకి అనుకున్నాము, 11 గంటల వరకు వెళ్ళిపోదాం అనుకుంటే 1:30 అవుతుంది.
ఏం పెడతావాలా?
తీసుకురా, ఎంతకన్నా మంచిది. నీదే తీసుకురా. మళ్ళీ ఏమైందిరా భయ్? మళ్ళీ మర్చిపోయినావు, మళ్ళీ మర్చిపోయినావు. ఎవరికి?
పిల్లలే పెట్టినా, నేను పెట్టుకోవడం మర్చిపోయా.
అబ్బా, ఏమన్నా ఆగి ఉంటుందా మీకు? Shut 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 shut. మన పండుగ ఈనేటట్టుంది కానీ, పండుగ ఈనే అయ్యేటట్టుంది.
ఎందుకు? ఈడేంటది?
అది ఆల్రెడీ సార్ కట్టుకున్నావు, మళ్ళీ ఎందుకు కట్టుకుంటావా?
మర్చిపోయినా, నాకు అసలు గుర్తులేదు. బ్యాగ్ ఇక్కడ.
హడావిడి. అంతా ఆగమాగం చేస్తున్న పనులను.
బాగా చేస్తామంటే లేట్ అయిపోయింది.
మరి అంత టెన్షన్ పడొద్దు. ఎల్లిపాయ, అల్లం ఎల్లిపాయ.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీయాలి, అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీయాలి.
పిల్లలు గవి పెట్టినావా? డైలీ యూస్కే పెట్టినావా?
ఇప్పుడు ఓంగనే వేస్తా.
ఆ, మరి ఆడ రేపేం వేస్తావు?
రేపు వేరే డ్రెస్ వేస్తా.
ఏడేస్తావు రేపు? ఏడుంది వేరే డ్రెస్?
తీసుకొస్తాను.
ఏది?
లోపల ఉంది.
ఇప్పుడు రెండు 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 వేస్తున్నావు అలాగూ? అదే అంటున్నా.
నీకేం పెడతలేను, ఎందుకంటే రేపు నువ్వు రావాలి, ఉన్న బట్టలు బొంతలు అన్నీ తీసేసి.
నేను మళ్ళీ వస్తా రేపు. అయితే ఇవన్నీ బట్టలు ఉతికినాం కదా, ఈ బట్టలన్నీ నేనే ఉన్నాయి, అన్నీ పచ్చిగా ఉన్నాయి. మళ్ళీ రేపు పొద్దుగాల వచ్చి ఇవన్నీ తీసేసి స్నానం ఇట్లా చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోవాలి. దా ఎర్ర, అది ఎర్ర షర్టు.
అలా చూడు. అయ్యా, తడిసిపోయినాయా?
తడిసి తడిసి ముద్ద అయిపోయినాయి అంతా. ఇట్లుంటది నేను.
నేను నానబెట్టేటప్పుడు చూసుకోలేదు, కానీ నేను నానబెట్టేటప్పుడు చూసుకో, కానీ ఉతికేటప్పుడు చూసుకోవచ్చు.
అటు ఇట్లా చూసుకుంటే నేను దెబ్బ దెబ్బ బ్రష్ చేసి రాస్తాను అన్న. ఇలా ఓ మనం.
ఇదే కొంచెం ఎండ పెట్టు.
ఒకసారి బట్టలు మర్చిపోడు, ఒకసారి పైసలు మర్చిపోడు. ఎన్ని ఉన్నాయి ఇవి?
1450. 450, అవి 1000 రూపాయలు.
ఇట్లా అంటే ఉత్తనే అవుతుంది కదా.
ఏ 500 ఒక రోజు కష్టం అది. ఒక రోజు పొద్దున్న చేసి వస్తే పైసలు 500.
నేను లోపల పెట్టినాం అనుకున్నాను.
మర్చిపోయినా. స్నానం చేయలే కానీ బట్టలు చేయలే కదా. ఈయన చేపించేసి ఈయన చేసుకో. అక్క, చిన్నారి, ఓ చిన్నారి. వేడి నీళ్ళు ఉన్నాయా? టీ షర్ట్ ఇప్పి కాదా నీకు? ఆ? ఇప్పొచ్చు, ఇప్పు ఇప్పు.
ఏమి?
ఇప్ప నీకు వస్తలేదు టీ షర్ట్. ఏంటి? నేను ఇచ్చిన పాయింట్ నువ్వే ఇచ్చినావు అది. ఇప్పుడు నీకు అయితలే. అయిపోయినావుగా, అయిపోయిందిగా. ఏయ్ సూపర్.
చిన్నారి.
దా బేటా, స్నానం చేసుకుందిరా. స్నానం చేయవా చిన్నాను? మరి ఇప్పుడు బాత్రూంలో చేసుకో. వేడి నీళ్ళు అవుతున్నాయి, వేడి నీళ్ళు అయినాక చేసుకో. ఆ? అవి పెట్టిందమ్మా. సపోర్ట్ రేపు.
కొత్తదా ఇది? ఏంటిది? ఎగురుతుందా పతంగి ఇప్పుడు?
10 రూపీస్ ఇస్తావా?
ఎందుకు నాన్న? నువ్వు వెనకకే ఉండు, వెనకకే ఉండు.
తెలుసు.
ఎగరేయ్, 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 ఎగరేయ్. అయ్యో.
బాబు, నాకు ఇస్తావా 10 రూపీస్? నాకు 5 రూపీస్, 10 రూపీస్ నాకు. 5 రూపీస్‌కి ఇస్తా సార్, 10 రూపీస్ పెద్ద వస్తుంది.
ఇట్లా, ఇట్లా, అట్లా. ఇటు, ఇటు, ఇటు తిప్పు. అట్లా. అరే, ఇటు తిప్పు నాన్న, అట్లా. అట్లా కాదు, అటు ఉల్టా తిప్పు. అది నీ దిక్కు రావాలి అది. అది నీ దిక్కు రావాలి బొమ్మ. బొమ్మ నీ దిక్కు రావాలి. అట్లా. ఏయ్. జాబ్ చేయాలి. తాత పిలిచినావు?